Hello friends, welcome to our channel. మనకి ఇష్టమైనవి సంతోషంగా ఉండటం. ఆ సంతోషాన్ని మన నుంచి దూరం చేసింది ఎవరు అనేది మనకి బాగా తెలుసు. మన సంతోషంలోనే మనం హ్యాపీగా బతుకుతున్నాం. సంతోషంగా లేకుంటే హ్యాపీగా బతకలేం. మన సంతోషాన్ని మనల్ని దూరం చేస్తున్నా అంటే మనల్ని మీద టార్గెట్ చేస్తున్నట్టు, మనల్ని చంపడానికి రెడీగా ఉన్నట్టు అని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. ఎప్పుడైతే మనం సంతోషంగా ఉన్నట్టు ఉండి సడన్గా డల్గా సాడ్గా అయిపోతామో అప్పుడే మనల్ని వేరే వాళ్ళు టార్గెట్ చేస్తున్నారని అర్థం. ఒక విషయం చెప్తా వినండి, సంతోషం ఎక్కడ దొరకదు, అది మన మన చేతుల్లోనే మన హ్యాపీనెస్సే ఉంటుంది. ఆ సంతోషాన్ని కూడా మన పక్కవారు తీసుకుంటున్నారంటే ఇంకా ఏమనుకోవాలి? ఒకసారి ఆలోచించండి. సంతోషమే ఆరోగ్యానికి మహాబలం. ఆ సంతోషం లేకుండా చేసేవారిని మన నుంచి మనం దూరంగా పెట్టాలని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. సంతోషం మనకి ఆరోగ్యమే సగం బలం. సంతోషం, ఆ సంతోషం లేకుంటే, హ్యాపీనెస్ లేకుంటే, హ్యాపీనెస్ ఉంటే మనం ఏమి సాధించలేం, ఏమి మనకి పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ వస్తాయి. మన సంతోషాన్ని కూడా లాగేస్తున్నారు దుష్ట శక్తులు అని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. Please like, share and subscribe this channel. Thank you friends.